మే ఐదవ తేదీ నుండి పదవ తేదీ వరకు కూడా మకర రాశి వారికి అఖండ రాజయోగం. మీరు పట్టిందల్లా బంగారమే. ఊహించని మార్పులు, నమ్మలేని రాజయోగం. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. మే ఐదవ తేదీ మొదలుకొని పదవ తేదీ లోపు మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, వీరు ఎటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మకర రాశికి సంబంధించినటువంటి వారికి మీ అభివృద్ధి సహాయపడే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. తరచుగా నిర్ణయాలు మార్చుకోవడం వలన ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. స్థిరమైన ఆలోచనలతో ముందుకు సాగండి. కుటుంబంలో సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. దుర్గా అష్టోత్తరం చదవడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఈ సమయంలో పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మంచి ఆలోచనతో పనిచేయండి. విజయం త్వరగా లభిస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది, కానీ ఖర్చులు కూడా పెరగవచ్చు. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన పనుల విషయమై ఒత్తిడికి గురి కావద్దండి. సహనంతో పనిచేయండి. అనుభవంతో పనిచేస్తే సమస్యలన్నీ కూడా తొలగుతాయి. దగ్గర వారితో ఆప్యాయంగా ఉండండి. మీ ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మకర రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. అన్ని విధాలుగా కూడా చక్కటి వాతావరణం అయితే మీకు కనిపిస్తుంది. మీరు మునుపెన్నడు కూడా చూడని అపారమైన విజయాలు కూడా మీ సొంతం చేసుకుంటారు. ఈ మకర రాశి వారి కెరియర్ పరంగా ఈ సమయం చాలా అభివృద్ధికరమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదు అనేది మకర రాశి వారికి చాలా బాగుంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో చాలా మంచి ఫలితాలు, మీరు చేసే పనులలో కూడా మంచి ఘన విజయాలు కూడా సాధించవచ్చు. కెరియర్ పరంగా ప్రారంభ నెలలో సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక కొత్త అవకాశాలు పొందుతారు. మీకు ప్రమోషన్ కూడా పెరగడంతో పాటుగా మీ ఆదాయం కూడా పెరుగుతుంది.
ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సంవత్సరం చాలా బాగుంటుందనే చెప్పాలండి. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే అనేక ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు కూడా చాలా చక్కటి లాభాలు వస్తాయి. అయితే ఈ ఏడాది మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా ఎంపిక చేసుకోవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం ఉంటుంది కనుక మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉండాలి. మరొక వైపు ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అన్నా కూడా మీ కల నెరవేరుతుంది. మీ పెట్టుబడులు ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల ఆస్తి నుండి కూడా చాలా డబ్బు కూడా సంపాదించుతారు. ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ భాగస్వామితో సంబంధం కూడా మృదుమధురంగా ఉంటుంది. మీ భాగస్వామి మీతో తమ మనసులో మాటను చెప్పగలుగుతారు. మీ ప్రేమను గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం కనిపిస్తోంది. వారు మీకు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా ఉంటాయి. మీ ప్రేమ వివాహం ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. ప్రేమ వ్యవహారాలకు ఇది అనుకూలంగా ఉంటుంది. ఈ మకర రాశి వారికి వ్యాపారపరంగా ఈ కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదు మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. కోపం కారణంగా మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. మీరు ప్రశాంతమైన మనసుతో ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకుండా ఉంటే మేలు. ఈ రాశి వారికి ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ జీవన శైలిపైన పూర్తి శ్రద్ధ వహించాలి. దీంతో పాటుగా కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడికి కూడా లోనవుతారు. మీరు చిన్న వ్యాధులు గురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు యోగా, ధ్యానం వంటివి చేయడాన్ని ప్రారంభించాలి. విద్యారంగంలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారికి గురుడి స్థానం మారడంతో శుభ ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. గురుడు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో వీరు సాధారణ ఫలితాలు అయితే పొందే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మీరు కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే పాటించాలని సూచన. ఈ రాశికి సంబంధించినటువంటి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశికి రాశి చక్రంలో పదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వీళ్ళు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా చాలా సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలాన్ని కలవారుగా ఉంటారు. భోజన ప్రియులను కూడా చెప్పాలి. ఏదైనా సరే పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడని వీరు విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం వీరికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం అనేది ఉంటుంది. మూఢనమ్మకాలను నమ్మరు. అంతేకాదు వీరు ఊహ జగత్తులో విహరించారు. కొన్ని రాసుల వారు ఊహ జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా వీరు ముగించేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలు అయితే ఉంటాయండి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అసలు అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిది వీరు ఎటువంటి పనులను కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరిలో లాభం వీరికి లాభం లేనిదే పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని విడిచిపెట్టేసి తమ తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేసినట్లయితే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అనేవి అసలు తీసుకోరు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.